వెంకట్ అనే యువకుడు ఎప్పుడు తనను తాను తక్కువగా అంచనా వేసుకుంటూ ఆటల్లో, జీవితంలో, క్రీడల్లో ఎప్పుడు ఓడిపోతాననే భయంతో ఉంటాడు. ఒకరోజు ఓ ముసలి వ్యక్తి వెంకట్ని చూస్తాడు. తాతయ్య ఇలా అంటాడు, ఏరా వెంకట్, ఎప్పుడు డల్గానే ఉంటావు, ఎవరైనా గెలవాలంటే ముందు తనను తాను నమ్మాలి. వెంకట్ ఇలా అంటాడు, కానీ తాతయ్య, నేను ఎప్పుడు ఓడిపోతూనే ఉన్నా, నాకు సరైన అదృష్టం లేదు అనిపిస్తుంది. తాత ఒక గిన్నెలో నీళ్లు తెచ్చి, వెంకట్, ఈ నీళ్లను ఊరంతా ఒక చుక్క నీళ్లు కింద పడకుండా తిప్పి తిరిగి తీసుకొనిరా అని చెప్తాడు. అలానే వెంకట్ ఊరంతా ఆ నీళ్లను ఒక చుక్క కింద పడకుండా తిప్పి తిరిగి తెచ్చి ఇస్తాడు. అప్పుడు తాత ఇలా ప్రశ్నిస్తాడు, నువ్వు ఆ నీళ్లను తీసుకెళ్తున్నప్పుడు ఊర్లో ఏం జరుగుతుందో గమనించావా అని అంటాడు. లేదు తాత, నేను ఏమీ గమనివ్వలేదు, నా ఫోకస్ మొత్తం ఈ నీళ్లపైనే ఉంది అని అంటాడు. అప్పుడు తాత ఇలా అంటాడు, అలానే నీ ఫోకస్ మొత్తం నీ పై ఉంచు, వేరే పక్కన వేరే వాళ్ళు మొరుగుతున్నారని నువ్వు బాధపడుతూ నేను చేయలేను అనుకోవద్దు, ఖచ్చితంగా నీతో అవుతుంది, ఖచ్చితంగా నువ్వు చేస్తావు అని అంటాడు.
గమ్యం.
అప్పటి నుంచి మన వెంకట్ చిన్న చిన్నగా ప్రయత్నిస్తూ గెలుస్తూ ఉన్నాడు. మిత్రమా, పక్కన వాళ్ళు మొరుగుతున్నారు, పక్కన వాళ్ళు బెదిరిస్తున్నారు, పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ఎదగలేవు. నీ లక్ష్యంపై ఫోకస్ చేయి, నీ లక్ష్యంపై మాట్లాడిన వాళ్ళని నీ లక్ష్యంతో నువ్వు గెలుపుతో వాళ్ళకి సమాధానం ఇవ్వు, నువ్వు గెలుస్తావు, ఖచ్చితంగా గెలుస్తావు. మళ్ళీ నీకు కనబడకపోవచ్చు మిత్రమా, నీకు కనబడాలంటే సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయి, కామెంట్లో ఎస్ అని రాయి, అప్పుడు నీకు మళ్ళీ కనబడతా. చూస్తూనే ఉండు మిత్రమా, నువ్వు గెలుస్తూనే ఉంటావు.